Hello friends, good morning. ఈరోజు కూడా పూరీలేనండి. ఎందుకు అనుకుంటున్నారా? మా చిన్నోడికి పూరీలంట బాక్స్లో పెట్టలేదని ఒకటే రచ్చ చేస్తాడు నిన్న స్కూల్ నుంచి రాగానే. ఎలాగో చట్నీ కొద్దిగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను శనగపిండి చట్నీ. సరే అని చెప్పేసి మళ్ళీ పూరీలే చేశాను. ఇంకా మా వారికి ఆఫీస్లో ఏదో పార్టీ ఉంటే నేను లంచ్ తీసుకెళ్ళాలంటే పులిహోర చేశాను. కొంచెం పులిహోర నాకు ఉంచుకున్నాను. సో నిన్న మన సిస్టరు ఒక రిక్వెస్ట్ చేశారండి ప్రిన్సెస్ కట్, అదే వీడియో చూపిస్తాను.
నిన్న ఒక sister thirty four size princess cut ఒకసారి చూపించండి అక్క అని అడిగారు. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో అంతకంటే ముందు మన స్టిచ్చింగ్ ఛానల్లో కూడా ఒక సిస్టర్ అడిగారు అనమాట, తులిప్ హ్యాండ్స్ ఒకసారి చూపించండి అక్క అంటే ఫిష్ హ్యాండ్స్ అనమాట. అది వీడియో అనేది నేను పోస్ట్ చేసేసి రిలీజ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము ట్రెండ్ ట్రెండ్ని సెట్ చేయకపోయినా ట్రెండ్ని ఫాలో అవ్వాలండి, అర్థమైందా? మనం ట్రెండ్ని సెట్ చేయడం అంటే మన దగ్గర అంత నాలెడ్జ్ లేకపోవచ్చు, కానీ ఫాలో అవటం అయితే ఉంది కదా, ఫాలో అవ్వాలన్నమాట. ఏది ఎక్కువ ట్రెండింగ్లో ఉంటే అది నేర్చేసుకుని మనకి మనకి స్టిచ్చింగ్ ఛానల్ ఉందనుకోండి, మన స్టైల్లో అంటే మన వాయిస్, మన వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అవన్నీ కూడా వేరే వేరేగా ఉంటాయి కదా, ఒకేలాగా అందరివి ఉండవు కదా. నేను ఒక రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు ఇంకొక రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ చెప్పే విధానం ఒకటైనా ఎక్స్ప్లెనేషన్ మాత్రం వేరే ఉంటుంది. సో కాబట్టి ఏది ట్రెండింగ్లో ఉంటే అది మనం ఫాలో అవ్వాలన్నమాట, అప్పుడే పైకి రాగలుగుతాం. లేదు అవతల వాళ్ళని ఒకలాగా అనేసి ఎదుటి వాళ్ళని ఇంకోలాగా అనేసి మనం మనం పెట్టే వీడియోస్ అర్థం కాదు వాళ్ళకి. అవతల వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టే వీడియోస్ అర్థం కాక మనల్ని చూడరు. అంతేగాని మనం వేరే వాళ్ళు మనం పెట్టిన వీడియోస్ వేరే వాళ్ళు పెడితే వాళ్ళు చూస్తున్నారంటే అది వాళ్ళ టాలెంట్ వాళ్ళది, మీ టాలెంట్ మీది. ఇప్పుడు మీరు ఒక వీడియో పెట్టారు, దానికి వ్యూస్ రావలేదు. సేమ్ అలాంటి వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను, నాకు వీడియోస్ వచ్చాయంటే అక్కడ నాకు వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ బాగుంది. ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టాను, నాకు వ్యూస్ రాలేదు, అది మీకు వ్యూస్ వచ్చినాయి అంటే మీ ఆఫ్ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ బాగుంది, అంతే తప్ప ఇంకా అందులో ఏమీ ఉండదండి. ఫ్యాషన్ తగ్గట్టు మనం ముందుకు వెళ్ళిపోతా ఉండాలి. మీరు స్టిచ్చింగ్ ఛానల్ అయినా సరే ఏదైనా కొత్త మోడల్ వచ్చిందనుకో నేర్చుకుని పక్కన పెట్టుకోండి, ఏమవుతుంది, ఎవరైనా వస్తే నాకు వచ్చని చెప్పొచ్చు. లేదు నాకు రాదు నేను నేర్చుకుని చెప్తానంటే ఇక్కడి నుంచి అక్కడికే జంప్ అయిపోతారు కస్టమర్లు. సో ఇది వచ్చేసి తులిపి హ్యాండ్స్, ఫిష్ హ్యాండ్స్ మాట. ఎవరైనా చూడకపోతే మన స్టిచ్చింగ్ ఛానల్ పెట్టాను చూడండి. సో ఇప్పుడైతే నేను ప్రిన్సెస్ కట్ లోకి వెళ్ళిపోతా, ఓకేనా. నేనైతే ఒక క్లాత్ తీసేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ మనం కామన్ గానే ఉంటుంది, అందులో ఏమీ డిఫరెంట్ ఏముండదు. బ్యాక్ పార్ట్ మనం నార్మల్ గా ఎలాగైతే కట్ చేస్తామో, బోట్ నెక్ అయితే బోట్ నెక్, మనకి normal neck normal deep neck అయితే డీప్ నెక్ అలా ఉంటది అనమాట. ఫ్రంట్ ఓపెన్ అయితే ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్ ఓపెన్, అలా పెట్టేసుకోవాలి. సో నాకు ఇప్పుడు నాకు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ అనేది ఏం చెప్పలేదు. Just thirty four size, arm loose ఏడున్నర, చెస్ట్ ముప్పై, తర్వాత వచ్చేసి హైట్ పద్నాలుగు ఇంచులు, అవి మాత్రం ఇచ్చారు. సో ఇప్పుడు నేను ఎలాగా చేస్తానో చూడండి. పద్నాలుగు ఇంచులు, ఓకేనా. మనకు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, అక్కడ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకు పెట్టుకున్న ఖర్చుల కోసం పదిహేను ఇంచులు. సో పదిహేను ఇంచులకైతే ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. పదిహేను పదిహేను ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్ గా లైన్ వేసేసుకోండి.
అంతే, పదిహేను ఇంచులకి ఒక మార్కింగ్ వేశాను. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ మరీ పాతదైతే, అంటే బాగా పాతగా ఉందనుకుంటే, సింక్ అయిపోయింది అనుకుంటే కింద ఒక హాఫ్ ఇంచ్ కాకుండా ముప్పావు ఇంచు పెంచుకోండి. లేదంటే మళ్ళీ మీరు కుడుతున్న బ్లౌజ్ కూడా పైకి వెళ్ళిపోతుంది. ఇది అయిపోయింది. Thirty four size, thirty four సైజుని మనం ఇప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. థర్టీ ఫోర్ సైజ్ అనగానే నాలుగు భాగాలు చేసుకుంటే చెస్ట్ ఎంత వస్తుంది? థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ నాలుగు భాగాలు చేస్తే మనకి ఆరున్నర వచ్చింది. కరెక్టేనా? ఆరున్నర ఆరున్నర వచ్చింది మనకి. చూడండి, నేనైతే మొబైల్ దగ్గరగా లేదు, లేకపోతే టకటక దాంట్లో కొట్టేసేదాన్ని. నేను ఇప్పుడు బెడ్రూమ్లో ఉన్నానండి, ఆ హాల్లో మా వారు ఉన్నారనమాట. సో వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు నేను ఎవరు లేనప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తాను. దగ్గర దగ్గర ఆరున్నరే వస్తుందండి థర్టీ ఫోర్ అంటే. నేను మొబైల్ తెచ్చుకుంటాను, ఎందుకు వచ్చిన గోల. ఇదిగోండి thirty four thirty four divided by four, sorry ఎనిమిదిన్నర వచ్చింది. Thirty four divided by four ఎనిమిదిన్నర. ఆరున్నర నేను ఎలా తీసుకున్నాను, ఎనిమిదిన్నర వచ్చిందండి. ఓకేనా? ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ ఇక్కడ ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఓకేనా? ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇది అయిపోయింది. ఇప్పుడు మీకు ఇది ఫ్రంట్ పాట, బ్యాక్ పాట, లేకపోతే ప్రిన్సెస్ కట్ కి మనకి విత్ షేప్ బెల్టా వితౌట్ షేప్ బెల్టా అవన్నీ కూడా లేవు కాబట్టి నేను బై డిఫాల్ట్ గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ తీసేసుకుని ఫ్రంట్ ఓపెన్ కాదు బ్యాక్ ఓపెన్ తీసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ అంటే ఫ్రంట్ వచ్చేసి క్లోజ్ ఉంటుంది. సో తర్వాత వచ్చేసి వితౌట్ షేప్ బెల్ట్ అనమాట. సో ఇప్పుడు నేను ఇది ఒక డీప్ నెక్ బ్లౌజ్ అనుకుందాం. సో దీనికి ఇక్కడ రెండు ఇంచులు మార్కింగ్ వేస్తున్నానండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ మనకి రెండున్నర అనేది నేను చిన్న షోల్డరు ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మొత్తానికి నాకు ఐదు ఇంచులు, ఐదు మీద రెండు గీతల దాకా వచ్చింది. చంక డౌన్ వచ్చేసి ఒక ఐదున్నర తీసుకుంటున్నాను. ఓకేనా? ఇలాగా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకుని ఇక్కడ కామనే మనం మనం అంతా ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటాం అదే విధంగా మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. చంక మనకి డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఇదంతా కామనే, ఓన్లీ మార్కింగ్ కూడా చెప్తున్నాను. సో మనకి ఇది పద్నాలుగు ఇంచుల హైట్ అండి. పద్నాలుగు ఇంచుల హైట్ ఉంటే ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పన్నెండు ఇంచులు ఉన్నదాన్ని మనకి కింద నుంచి చెస్ట్ మార్కింగ్ కోసం, అంటే చెస్ట్ పాయింట్ కోసం కింద నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. పదమూడు ఇంచులుంటే నాలుగు పావు, పద్నాలుగు ఇంచులుంటే నాలుగున్నర, పదిహేను ఇంచులుంటే నాలుగు ముప్పావైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు ఐదు, అది మనకి ఐదు ఇంచులైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఇక్కడ నాలుగు, నాలుగు పావు, నాలుగున్నర, నాలుగు ముప్పావు, లేకపోతే ఐదు ఎంతైనా వేసుకోవచ్చు. ఇవి ఉంటాయండి. ఇప్పుడు నేను నాలుగు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నుంచి ఒక నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇది ఇది ఒక మెథడ్. ఇంకో మెథడ్ ఏంటంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మనకి చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇదైతే సింపుల్గా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకుని విడ్త్ వచ్చేసి ఇలాగ మనకి షేప్ రావాలన్నమాట, డబ్బా షేప్ రావాలి. విడ్త్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు అంటే పదో భాగం తీసుకోవాలి. పదో భాగం అంటే ఎలా తీసుకుంటారు, ముప్పై నాలుగు కదా, ఇది మూడు మీద నాలుగు గీతలు అనమాట. ఓకేనా? ముప్పై నాలుగు అంటే మూడు మీద నాలుగు గీతలు, ముప్పై రెండు అంటే మూడు మీద రెండు గీతలు, ముప్పై తొమ్మిది అంటే మూడు మీద తొమ్మిది గీతలు, అలా ఉంటుంది. సో ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మూడు మీద నాలుగు గీతలు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కదా అందుకుని మూడు మీద నాలుగు గీత నాలుగుకి మార్కి వేసుకుంటున్నాను. ఇక్కడ హైట్ వచ్చింది. ఓకేనా? ఇలాగా ఇక్కడ ఇదేమో హైట్, ఇదేమో ఇంత. సో అర్థమైంది కదా. అదే మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టికి మనకి ఖర్చు కావాలి కదా, అందుకని చెప్పేసి. సో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకుంటాను. ఇది మాత్రం బ్యాక్ ఓపెన్ కాబట్టి పెంచుకోవట్లేదు. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మన వైపుకు ఒక హాఫ్ ఇంచు, మన వైపుకు ఒక హాఫ్ ఇంచు, అవతల వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి చెస్ట్ తక్కువ ఉంటే. లేదంటే మన అవతల వైపుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైందా? సో ఇలా క్రాస్ రావాలండి, లైట్ గా క్రాస్ వస్తేనే మనకి మంచి షేప్ అనేది అలా తిరుగుతుంది. అయితే మీకు ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, నేను ఖర్చులు అన్ని కూడా మీ కుట్టే దాన్ని బట్టి ఉంటాయన్నమాట. నేను ఇంత అని చెప్తే మీరు అంతే పెట్టుకోవాలి, లేదంటే కుట్టేటప్పుడు అంతే పెట్టుకోవాలి. మీరు ఎంత పెట్టుకుంటున్నారో అంత పెట్టుకోండి ఖర్చులు అనేవి. అర్థమైంది కదా? అంత పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే కరెక్ట్గా రాదు. సో ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా మనకి, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కుట్టడానికి ఇక్కడికి వస్తుంది. సో ఫైనల్ గా నాకు రెడీ అయిన తర్వాత నాకు మొత్తానికి రెండు పావు వరకు అయితే వస్తుంది, కరెక్ట్ అయిపోతుంది. అదే మీరు ఉక్సుపట్టి కాజాపట్టి కోసం మార్కింగ్ కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే ఇది మూడున్నర వచ్చి మూడు మీద నాలుగు గీతలు కదా, ఒక హాఫ్ ఇంచ్ అని పెట్టుకుంటే మూడు మీద తొమ్మిది గీతలు. అలాగా మీరు కొంచెం బ్రెయిన్ కూడా వాడాలండి, నేను చెప్పినట్టే కాదు. ఒక హాఫ్ ఇంచ్ అనేది పక్కన మన వైపు పెట్టుకున్నాం, ఇది కామన్. హాఫ్ ఇంచ్ అనేది దేనికైనా common, one and half inch అనేది అవతల వైపు. ఇప్పుడు ఫైనల్ గా చెప్పేది ఏంటంటే పద్నాలుగు ఇంచుల హైట్ వచ్చినప్పుడు నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. నా అది చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ విడ్త్ వచ్చేసి మూడు మీద నాలుగు గీతలు, నా వైపుకి ఒక హాఫ్ ఇంచు, అవతల వైపుకి వన్ ఇంచు, చెస్ట్ ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని, ఇక్కడ వన్ ఇంచుకైనా వన్ అండ్ హాఫ్ ఇంచుకైనా దేనికైనా మార్కింగ్ వేసుకుని ఇలాగా షేప్ ఇచ్చుకోవాలి. ఇలాగా చూడండి, ఎలా షేప్ ఇలాగా షేప్ రావాలన్నమాట. ఇక్కడ కొంతమంది వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఇచ్చుకుంటారు, హైట్ని బట్టి అనమాట.
One and half inch one and half inch ఇచ్చుకోండి, షేప్ అనేది బాగా వస్తుంది. ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచు, ఓకేనా. ఈ పైనుంచి ఈ పైన వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మన డాట్ కోసం మార్కింగ్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఒక పావు ఇంచ్ అంత తీసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. అయితే మనకు కరువు స్కేల్ కూడా వాడతారండి. సో మీకైతే సింపుల్ గా చూపిస్తున్నాను. కరువు స్కేల్ వాడాలి అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ షేప్ వస్తుంది కదా, ఈ షేప్ దగ్గర ఇలాగ రౌండ్ తీయాలి. ఇలాగా ఇలా రౌండ్ తీసుకుని మళ్ళీ ఇక్కడ ఇలాగా ఇలాగా మళ్ళీ ఇక్కడ ఇలాగా, ఇవన్నీ ఉంటాయన్నమాట. అవి ఏమి లేకుండా మీకు ఈజీగా చెప్పేస్తున్నాను. ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా ఎంత బాగుంది, చూస్తేనే అర్థమైపోతుంది మీకు. అయితే మీరు ఇక షేప్లోనే కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. మీ చేతిలోనే ఉంటుంది అంతా, మీ చేతిలోనే ఇలాగా తీసుకోవాలి అంతే. అర్థమైంది కదా. అయితే కొంతమందికి చెస్ట్ ఈ పా ఇది ఈ మార్కింగ్ అనేది చెస్ట్ మార్కింగ్ అనేది ఇటువైపుకి వస్తుంది అనుకుంటే మీ చెస్ట్ అనేది కొంచెం డిఫ్ అదే మనకి నార్మల్గా చెప్పేదానికన్నా కొంచెం డిఫరెంట్ ఉందనుకుంటే కొంచెం మూడున్నర కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంతా కూడా మన అడ్జస్ట్మెంట్లోనే ఉంటుందండి, ఏమీ లేదు. పక్కా కొలతలు అంటే ఇదే అనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కొన్ని కొన్ని మనం సొంతంగా కూడా తీసుకోవాలి నిర్ణయాలు, అంటే మనకి కుట్టేటప్పుడు ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, దాన్ని బట్టి. ఇంకా లోతు కూడా తీసుకోవాలండి, లోతు తీసుకుంటాం కూడా మర్చిపోకండి. లోతు నార్మల్గా మనం ఎలా తీసుకుంటామో అలాగే ఇక్కడ నీట్గా లోతు కూడా తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి ఇలా వస్తుంది, ఓకేనా. ఇది వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. ఒక టక్ పెట్టేసుకుని ఇక్కడి నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఖర్చులతో కలిపి పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. త్రీ పాయింట్ ఫోర్ అంటే మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత త్రీ పాయింట్ ఫోర్ అనేది రావాలన్నమాట. అలా రావాలంటే దీనికి ఖర్చులు కావాలి కదా, అందుకనే కొంతమంది ఖర్చులు లేకుండా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది త్రీ పాయింట్ ఫోర్ అనేది, కొంతమందికి రాదనమాట. ఇప్పుడు నేను ఇది కుట్టుకుని వస్తాను. ఇలాగా ఎలాగైతే మార్కింగ్ వేసేసానో సేమ్ అదే విధంగా కుట్టేసుకుని వస్తాను. సేమ్ ఇంత ఇలా పట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. నేను కుట్టుకుని వస్తాను, ఆగండి.
ఇది చూడండి, ఈ బొమ్మ కూడా ఇంచుమించు థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజే, కానీ వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట ఈ బొమ్మకి. మీరు చెస్ట్ ఎంత ఉందో చెప్పలేదు, మిడిల్ చెస్ట్ చెప్పుంటే అయిపోను, కానీ మిడిల్ చెస్ట్ చెప్పలేదు. మెయిన్ వచ్చేసి మిడిల్ చెస్ట్ హయ్యర్ చెస్ట్ ఏనండి. సో ఇంకో స్టిచ్ వేసుకుని వచ్చాను ఇక్కడ డాట్ దగ్గర, ఓకేనా. మీరు ఫ్రంట్ ఓపెనా బ్యాక్ ఓపెనా అవేం చెప్పలేదు కాబట్టి నేను ఖర్చుల కోసం చెప్పలేదు. నార్మల్గా అయితే ఇలా కట్ చేస్తారు. సో ఇలా వెళ్ళిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట. చూడండి, ఇది దీనికి అంత హైట్ లేదండి. ఇది బొమ్మ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ హైట్ అనమాట. మీరు ఫోర్టీన్ ఇంచెస్ కాబట్టి చూడండి కరెక్ట్గా వచ్చింది కదా, థర్టీ ఫోర్ సైజ్ కదా. ఇది నేను చూపించింది మీకు వచ్చేసి బ్యాక్ ఓపెన్. నేనైతే ఇంకో ఇలా ఉంటుంది, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా వస్తుంది. కరెక్ట్గా వచ్చేసింది కదా చెస్ట్ దగ్గర, అలా వస్తుందండి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. నేను ఇంకా పైకి ఎందుకు పెట్టానంటే వీళ్ళకి హైట్ అంత లేదు కదా, మీకు హైట్ ఎక్కువ కదా అందుకుని. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో చెస్ట్ పాయింట్ అనేది. చెస్ట్ పాయింట్ ఇలా కరెక్ట్గా వస్తుంది అనమాట, ఓకేనా. చూడండి ఇలా ఇలా అనమాట. ఇప్పుడు నేను ఈ బొమ్మ కుట్టినా కూడా ఇలాగే ఉంటుంది కరెక్ట్గా చెస్ట్ పాయింట్. ఇది చూసే డిస్టెన్స్ చూడండి, డిస్టెన్స్ కరెక్ట్గా వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి అలా రావాలన్నమాట. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.